Hi friends, happy Bhogi. అందరికీ భోగి శుభాకాంక్షలు. మేమైతే మా ఇద్దరు పిల్లలకి భోగి పండ్లు పోస్తున్నాము. నాకు తెలిసినంత వరకైతే భోగి పళ్ళు మా పెద్దలని అడిగి తెలుసుకున్నదంటే పిల్లలకి దిష్టి తీయనీకని చెప్పేసి భోగి పళ్ళు పోస్తారని చెప్పారు.
భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము.
సో మీ ఆశీర్వాదాలు మా పిల్లలకి ఎప్పుడూ ఉండాలని ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్.
భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము.
ఫస్ట్ అయితే మా అమ్మ హారతి చేసింది.
రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు.
తర్వాత భోగి పళ్ళు పోయడం అయితే మా నాన్నమ్మ గారు స్టార్ట్ చేశారు. తర్వాత తర్వాత అందరూ వచ్చేసి మా పిల్లల్ని భోగి పళ్ళు పోసి ఆశీర్వదించారు.
రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. నారాయణుడే బదరీ వృక్షము చెంతను వెలయంగా, బదరీనాథుడై భక్తుల బ్రోచి కోర్కెలు తీర్చంగా. నారాయణుడే బదరీ వృక్షము చెంతను వెలయంగా, బదరీనాథుడై భక్తుల బ్రోచి కోర్కెలు తీర్చంగా. బదరీ ఫలములు తలపై పోసి భాగ్యమునందంగా, బదరీ ఫలములు తలపై పోసి భాగ్యమునందంగా. బదరీనాథుని దీవెనలొంది జన్మ తరించంగా, బదరీనాథుని దీవెనలొంది జన్మ తరించంగా. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. హే భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. భోగి మంటలు కొత్త పంటలు మిలమిలలాడంగా, రంగుల ముగ్గులు గొబ్బి పువ్వులు కళకళలాడంగా. భోగి మంటలు కొత్త పంటలు మిలమిలలాడంగా, రంగుల ముగ్గులు గొబ్బి పువ్వులు కళకళలాడంగా. సంబరాల సంకురాత్రి శోభను కొని రాగా, సంబరాల సంకురాత్రి శోభను కొని రాగా. పిల్లలు పెద్దలు ఊరు వాడ మోదములల రంగా, పిల్లలు పెద్దలు ఊరు వాడ మోదములల రంగా. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము.
ఇంతటితో అయితే భోగి పండ్లు ప్రోగ్రాం పూర్తయిపోయింది. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్స్ టు Murahari kings.
భోగి పండుగ చేద్దాము.